Andhra Pradesh ప్రభుత్వం వరి పండించే రైతులకు ఒక శుభవార్త చెప్పింది. అదేంటంటే ప్రతి సంవత్సరం రైతుల దగ్గర నుండి గవర్నమెంట్ ధాన్యం అనేది కొంటూ ఉంటుంది. ఈ సంవత్సరం మాత్రం చాలా భారీ మొత్తంలో ధాన్యం కొనుగోలు చేద్దామని డిసైడ్ అయింది గవర్నమెంట్. అండ్ అలానే ఒక రైతు గవర్నమెంట్ కి ధాన్యం అమ్మాలంటే ఇంతకుముందు చాలా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉండేది అండ్ రకరకాల ఆఫీస్ చుట్టూ తిరగాల్సి వచ్చేది. ఈసారి ఇవేమీ లేకుండా జస్ట్ ఒక సింపుల్ ఫోన్ నెంబర్ తోనే ఈ రిజిస్ట్రేషన్ మొత్తం కంప్లీట్ చేసుకోవచ్చు అని చెప్తుంది గవర్నమెంట్. సో వీటి యొక్క డీటెయిల్స్ మీద అంటే రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అండ్ ఈ ఈ గవర్నమెంట్ కి ధాన్యం ఎలా అమ్మాలి, ఈ ప్రాసెస్ మొత్తం మీద నేను ఈ వీడియో చేస్తున్నాను. అండ్ లేట్ చేయకుండా ఈ వీడియోలో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా రైతులు ఉంటే వాళ్ళకైతే షేర్ చేయండి. ఎందుకంటే ఈ రోజు నవంబర్ మూడు నుండే ఈ రిజిస్ట్రేషన్స్ అనేవి ఓపెన్ అవుతున్నాయి. సో వీడియో మొత్తం ఫుల్ గా చూసి వాళ్ళకి కూడా షేర్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. నేను మీ Pavan, welcome back to Arogya Vanam. మనం ముందు చెప్పుకున్నట్టే ఎవ్రీ ఇయర్ గవర్నమెంట్ రైతుల దగ్గర నుండి ధాన్యం అనేది కొనుగోలు చేస్తూ ఉంటది. ఇది చాలా కామన్ ప్రాసెస్. కానీ ఈ సంవత్సరం మాత్రం ఎప్పుడూ లేనట్లు గవర్నమెంట్ రైతుల దగ్గర నుండి దాదాపుగా యాభై లక్షల టన్నులు ధాన్యాన్ని కొనుగోలు చేద్దామని గవర్నమెంట్ డిసైడ్ అయింది. సో ఇంత పెద్ద టార్గెట్ గవర్నమెంట్ పెట్టుకున్న తర్వాత వీళ్ళు రైతులకి ఎలా ప్రొవైడ్ చేయాలి, ఏం ప్రొవైడ్ చేయాలి? Free and simple process, quick గా అయిపోవాలి. ఏ ప్రాసెస్ అయినా, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయినా, అమౌంట్ పడడం అయినా, అమ్మడం అయినా చాలా ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్ గా అయిపోవాలి. సో దానికోసం గవర్నమెంట్ దాదాపుగా పదివేల ఐదు వందల స్టాఫ్ ని నియమించింది. అండ్ అలానే డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్ లో మూడు వేలకు పైగా రైతు సేవా కేంద్రాలు మరియు రెండు వేలకు పైగా ధాన్యం కొనుగోలు కేంద్రాలని ఏర్పాటు చేసింది గవర్నమెంట్. ఇన్ని కేంద్రాలు ఉన్నా, ఇంత స్టాఫ్ ఉన్నా రైతు రిజిస్ట్రేషన్ దగ్గర ఇబ్బంది పడతాడేమో అని గవర్నమెంట్ గ్రహించి ఒక గ్రేట్ డెసిషన్ తీసుకుంది. అదేంటంటే డిస్ప్లే మీద మీకు ఒక నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్ కి వాట్సాప్ లో మనం హాయ్ అని సెండ్ చేస్తే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. అది ఎలానో చెప్తా చూడండి. జస్ట్ మనం వాట్సాప్ లో ఈ నెంబర్ కి హాయ్ అని సెండ్ చేయగానే ఒక ఫామ్ వస్తుంది. ఆ ఫామ్ లో మన దగ్గర ధాన్యం ఎంత ఉంది, ఎలా ఉంది దీని క్వాలిటీ అండ్ దీని ఫొటోస్ మనం షేర్ చేయగానే వీళ్ళు మనకు ఒక టైం షెడ్యూల్ చూపిస్తారు, అంటే ఒక టైం స్లాట్స్. సో మీరు ఫ్రీగా ఉన్న టైంలోనే ఆ టైం షెడ్యూల్ ని సెలెక్ట్ చేసుకొని ఆ పర్టికులర్ టైం కి అండ్ ఆ పర్టికులర్ డేట్ కి ఒక వేరే సెంటర్కి వెళ్ళాలన్నమాట. ఆ సెంటర్ కూడా మన చుట్టుపక్కల ఏరియాస్ లోనే ఉంటుంది. సో ఆ సెంటర్ కి మనం మన దగ్గర ఉన్న ధాన్యం తీసుకొని ఆ పర్టికులర్ సెంటర్ కి వెళ్ళినప్పుడు వాళ్ళ ధాన్యాన్ని టెస్ట్ చేసి వాళ్ళకి క్వాలిటీ ఓకే అయ్యి మనకి ప్రైస్ ఓకే అయితే వెంటనే ఆన్ the spot మన దగ్గర నుండి అంటే రైతుల దగ్గర నుండి ధాన్యం అనేది వాళ్ళు కొనేస్తారు అనమాట. మన దగ్గర ఆన్ the spot కొనేస్తారు అండ్ ట్రాన్స్పోర్ట్ కూడా వేరే లొకేషన్స్కి వెళ్ళిపోతాయి. సో ఇక్కడ లాస్ట్ ఇయర్ ఒక చిన్న ఇష్యూ జరిగింది. అదేంటంటే ఎప్పుడైతే ఈ ట్రాన్స్పోర్ట్ జరుగుతుందో ప్యాకేజింగ్ అంటే గోను సంచులు అవన్నీ కరెక్ట్ గా లేకపోవడం వల్ల పోయినసారి గవర్నమెంట్ కి నష్టం జరిగింది, అలానే రైతుకు కూడా నష్టం జరిగింది. ఇలాంటి పొరపాటును మళ్ళీ జరగకుండా ఉండాలని గవర్నమెంట్ ఈసారి ఏం చేసిందంటే చాలా మంచి ప్యాకేజింగ్ అంటే మంచి మంచి గోను సంచులు అవన్నీ అరేంజ్ చేసి మంచిగా ట్రాన్స్పోర్ట్ చేసేలా చూస్తుంది అనమాట. అండ్ మనం అమ్మిన ఇరవై నాలుగు నుండి నలభై ఎనిమిది గంటల్లోనే రైతు బ్యాంక్ అకౌంట్ లోకి మనీ పడిపోతాయని ఈసారి గవర్నమెంట్ చాలా గట్టిగా అయితే చెప్తుంది.
సో స్టార్టింగ్ ప్రాసెస్ నుండి ఎండింగ్ వరకు ప్రతి చోట గవర్నమెంట్ ఈసారి చాలా జాగ్రత్తలు తీసుకొని రైతుకి చాలా తొందరగా అండ్ చాలా సింపుల్ గా అయిపోయేలాగా చూస్తుంది ప్రతి ప్రాసెస్ లో. అండ్ నేను ఇన్ఫర్మేషన్ మొత్తం ఒక ఆర్టికల్ లో చదివాను. ఆర్టికల్ మన డిస్క్రిప్షన్ లో ఉంది అండ్ దాని లింక్ కూడా మన డిస్క్రిప్షన్ లో ఉంది. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి దాన్ని రిఫర్ చేసి చదవండి ఒకసారి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా ఫార్మర్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ఈ రోజు ఆల్రెడీ నవంబర్ థర్డ్, ఈ రోజు నుంచే రిజిస్ట్రేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. సో ఎంత తొందరగా మీరు వాళ్ళకి షేర్ చేస్తే అంత మంచిది వాళ్ళకి. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం వెంటనే మన ఛానల్ ఫాలో అయిపోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. So thanks for watching the video. Have a great day.